మా ysrcp పార్టీ కేంద్ర కార్యాలయం ఇప్పుడు తాడేపల్లిగూడెంలో ఉంది. ఇప్పుడు జూన్ నాలుగు తర్వాత ఫలితాల అనంతరం ysrcp బంపర్ మెజారిటీతో గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జూన్ తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం పూర్తి చేసిన తర్వాత తాడేపల్లిలో ఉన్న ysrcp పార్టీ ఆఫీస్ కూడా వైజాగ్కి షిఫ్ట్ అయిపోతుంది. అక్కడ దగ్గర దగ్గర రెండు ఎకరాల భూమిలో రెండు ఎకరాల భూమిలో సుమారు పదమూడు వేల చదరపు అడుగులతో కొత్త ఆఫీసు ysrcp పార్టీ కొత్త ఆఫీస్ రెడీ రెడీ అవుతుంది. జూన్ తొమ్మిదిన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మంచి ముహూర్తం చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు నీ కొత్త ఆఫీసును కూడా, మన పార్టీ ఆఫీసును కూడా ఓపెనింగ్ చేస్తారని పార్టీ శ్రేణులు చెప్తూ ఉన్నారు. సో ysrcp Tadepalli నుంచి ysrcp పార్టీ ఆఫీసు విశాఖపట్నానికి షిఫ్ట్ అయిపోతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడే అను అందుబాటులో ఉంటారు కాబట్టి పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా పార్టీకి సంబంధించిన దగ్గర దగ్గరగా మూడు ఫ్లోర్లుగా కింద ఆఫీస్లో పార్టీ అధి అధిక పార్టీ అధినేతకు తర్వాత చాలా అంటే మూడు ఫ్లోర్లుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. Ground floor plus one plus two G G three G త్రీగా ఉన్నట్టుగా ఉంటు తెలుస్తూ ఉంది మనకి. జీ ప్లస్ టూగా ఉంటూ ఉన్న ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. ఇంకా అయితే మనం మేమైతే ఇంకా చూడలేదు. నీవు పార్టీ ఆఫీస్ రెడీ అయిన తర్వాత తప్పకుండా మేమంతా విజిట్ చేస్తాము. సో ysrcp కే పార్టీ ఆఫీసు త్వరలో మన కే మన రాష్ట్ర రాజధాని వైజాగ్తో పాటు మా పార్టీ ఆఫీస్ కూడా వైజాగ్కి షిఫ్ట్ అవ్వడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.